నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం హైదరాబాదులోని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి నాలుగు వందల ఎకరాల కంచా గచ్చిబౌలిలో మనం చూసుకుంటే అడవి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే చెట్లను తొలగించి అక్కడ అభివృద్ధి చేస్తామని చెప్పి ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే అక్కడ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ వాళ్ళైతే తమకు న్యాయం చేయాలని చెప్పేసి, మాకు న్యాయం చేయాలని చెప్పేసి, అడవిని నాశనం చేయవద్దని చెప్పేసి వాళ్ళైతే అక్కడ నిరసనలు తెలుపుతూ ఉన్నారు. అలాగే రోడ్డు మీదకి వచ్చేసి వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ కీలకమైన పరిణామం ఒకటైతే చోటు చేసుకుంది. అక్కడికి వచ్చిన పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే అక్కడ విద్యార్థుల పైన లాఠీ చార్జ్ చేయడం జరిగింది. లాఠీ చార్జ్ చేసిన తర్వాత చెట్లను మరియు వన్యప్రాణులను రక్షించాలని నిరసన తెలిపిన విద్యార్థులపైన పోలీసులు లాఠీ చార్జ్ చేసి ఈడ్చుకు వెళ్ళి కేసు నమోదు చేసిన అదే పోలీసులు తర్వాత ప్రభుత్వం తొలగించడానికి సహాయం చేస్తూ ఉన్న అదే చెట్ల కింద మండుతూ ఉన్న ఎండ నుంచి ఆశ్రయం పొందారని చెప్పేసి ప్రస్తుతం ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రకృతిని నాశనం చేయండి, అది నిజంగా ఎవరి నియంత్రణలో ఉందో మీకు గుర్తు చేస్తూ ఉందని చెప్పేసి అయితే ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. అలాగే ప్రస్తుతం ఎవరైతే పోలీసులు కానీ అక్కడికి వస్తూ ఉన్న వారు ఎవరైతే ఉన్నారో మంటు టెండలకు తట్టుకోలేక అక్కడ ఉన్న చెట్ల కిందకు వెళ్ళి వాళ్ళైతే సేద తీరుతూ ఉన్నారు. అటువంటి చెట్లను నాశనం చేస్తే కానీ మానవ మనుగడకు, మానవుల యొక్క భవిష్యత్తే నాశనమవుతూ ఉందని చెప్పేసి ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇది గుర్తించి వేరే చోట ఎక్కడైనా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి చాలా మంది కోరుతూ ఉన్నారు. మరి సీఎం సార్ ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.